ఈరోజు బర్కత్పురాలోని పిఎఫ్ ఆఫీస్ వద్ద పిఎఫ్ పెన్షన్ లబ్ధిదారులు తమ పెన్షన్ అమౌంట్ను పెంచాలని, అంతేకాక మరికొన్ని Demands చేస్తూ తెలంగాణ రాష్ట్ర పిఎఫ్ సొసైటీ వైస్ ప్రెసిడెంట్ వైకుంఠరావు గారి ఆధ్వర్యంలో మరికొంతమంది పెద్దలు Dharna చేయడం జరిగింది.
ఎలగొట్టి మొత్తం జనమంతా ప్రజారాజ్యం లాగా పోతున్నారు, తిరిగిపోతున్నారు. బాధ్యత మన మీద ఉందనేది మరోసారి విజ్ఞప్తి చేస్తూ
मोदी को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ। పెన్షన్ పెన్షన్ మోడీని ఓడిస్తాం, ఓడిస్తాం, పెన్షన్ పెన్షన్ మోడీని, పెన్షన్ పెన్షన్ మోడీని, పెన్షన్ పెన్షన్ మోడీని, పెన్షన్ పెన్షన్ మోడీని, పెన్షన్ పెన్షన్ మోడీని. No increase in pension, no vote for B J P. No, no increase in pension. No increase in pension. No increase in pension. हमारे मांगे, हमारे मांगे, कैसा लेंगे, कैसा लेंगे, कैसा लेंगे? कौन लड़ेगा, कौन लड़ेगा? कैसे लड़ेंगे? मिलके लड़ेंगे, मिलके लड़ेंगे। कैसे लड़ेंगे, कैसे लड़ेंगे, कैसे लड़ेंगे? आवाज दो, आवाज दो, आवाज दो। Modi Ram Ram, Modi Ram down down Ram Ram, Modi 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 Modi. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మినిమం పెన్షన్ తొమ్మిది వేలు, పెన్షన్ మినిమం పెన్షన్ తొమ్మిది వేలు. వైద్య సౌకర్యాలు కల్పించాలి, వైద్య సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు. కరువు భత్యం ఇవ్వాలి, కరువు భత్యం, కరువు భత్యం, కరువు భత్యం, కరువు భత్యం. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మిత్రులారా,
తెలంగాణ పెన్షనర్స్ ఐక్యత, తెలంగాణ పెన్షనర్స్ ఐక్యత.
మిత్రులారా, కృష్ణమూర్తి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అయితే ఇప్పటి వరకు తీసుకున్నటువంటి ఎజెండా పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మీకు దిక్కుమైన బయట వచ్చి చెప్తానని అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, ఈ రోజు వరకు ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపులు ఏవైతే ఉన్నాయో ఈ రోజు వరకు దాన్ని నిర్వర్తించి వస్తున్నాము. అందులో భాగంగానే మన రాష్ట్ర కమిటీలో కానీ అదే రకంగా ఉన్నటువంటి పెన్షన్లలో ఉన్నటువంటి కొన్ని నియమాలు కూడా, కొన్ని పద్ధతులు ఏంటంటే మనం అనేది కొన్ని నియమాలకి పాటించవలసి వస్తుంది. ఆ రకంగా ప్రభుత్వానికి కూడా మనం తెలియజేయటం అవసరం వస్తుంది. కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి E.P.S పెన్షనర్లకు అతి తక్కువ పెన్షన్ ఉందని చెప్పని, దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఇస్తున్నటువంటి ఆసరా పెన్షన్ ఇవ్వాలని చెప్పని రేవంత్ రెడ్డి గారికి ఒక మెమరాండం కూడా ఇవ్వబోతున్నాము. దానితో పాటు వైద్య సదుపాయాలు కల్పించాలని, అదే రకంగా ఈ యొక్క బస్సుల్లో కూడా రాయితీ కల్పించాలనే ఉద్దేశంతో మీకు ఇస్తున్నాము. అదే రకంగా తెల్ల రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పని కూడా రేపు రవీంద్ర రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి
రాష్ట్రపతి హైదరాబాద్కు వచ్చింది, కలుస్తాం.
చెప్తాను, అది చెప్తాను. అయితే ఆ రకంగా ఇది ఒక ఎజెండాలో కూడా మనం తయారు చేయడం జరిగింది కాబట్టి త్వరలోనే రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకు మీకు మేము మెసేజ్ ద్వారా తెలియపరుస్తాం. ఆ రకంగా మనం కూడా ప్రగతి భవన్కి వెళ్ళాలి, ప్రగతి భవన్కి వెళ్ళాలి. మనం కూడా ప్రజావాణి ప్రజావాణికి వెళ్దాం. మనం అందరం కూడా అపాయింట్మెంట్ తీసుకుంటాం, తీసుకొని మనం వారికి వివరణ చెప్తామని చెప్పని మీకు అందరూ పరిచయం. అదే రకంగా రాష్ట్రపతి గారు హైదరాబాద్కు వచ్చారు కాబట్టి మనం ఒక లెటర్ కూడా గవర్నర్ ద్వారా అనేది రాష్ట్రపతి గారికి ఇవ్వాలి. ఇది కూడా ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ తీసుకున్న నిర్ణయం కాబట్టి దాన్ని కూడా మనం అమలు చేస్తామని చెప్పని చెప్తున్నాము. ఆ తర్వాత బడ్జెట్ సమావేశంలో ఢిల్లీలో దాదాపుగా వారం రోజులు ఒక ప్రోగ్రాం తీసుకోబోతున్నాం అనేది కూడా ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ నిర్ణయం చేసింది. దాన్ని కూడా ప్రతి రాష్ట్రం నుంచి కూడా ఐదు వందల మంది తగ్గకుండా పెన్షనర్స్ అనేది సమీకరణ చేయాలని చెప్పని ఆల్ ఇండియాలో ఒక నిర్ణయం జరిగింది.
జనవరి కన్వెన్షన్, జనవరి కన్వెన్షన్
జనవరి కన్వెన్షన్ కూడా అదే రకంగా హైదరాబాదులో ఒక కన్వెన్షన్ కూడా పెట్టబోతున్నాం.
హైదరాబాద్లో
ఎందుకంటే చాలా మంది ఏదోదో చెప్తూ చెప్ప అశోక్ రావుత్ గారు హైదరాబాదులో మీటింగ్ పెట్టి, ఇతర రాష్ట్రాల్లో మీటింగ్ పెట్టి ఆయనకి అయిపోతుంది అయిపోతుంది seven seven and half thousand ఇస్తున్నాము, దాంతో పాటు కరువు భత్యమును మేము మోడీతో మాట్లాడినా అని ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఆయన అన్ని అబద్ధపు పుటక మాటలు చెప్పుకుంటూ ప్రచారం చేస్తున్నాడు. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను మిత్రులారా, రెండు వేల పదమూడు నుంచి మన పోరాటం ద్వారానే వెయ్యి రూపాయలు సాధించుకున్నాం. అదే రకంగా మనము రెండు సంవత్సరాల వేతనం సాధించుకున్నాం. అదే రకంగా మనం అమ్ముకున్న పెన్షన్ కూడా మనం సాధించుకున్నామంటే ఈ యొక్క అసోసియేషన్ ద్వారా మనం సాధించుకున్నాం, మీరు అందరూ తెలుసు. అదే రకంగా ఈ మోడీ బొండి ప్రభుత్వాన్ని మనం ఏ రకంగా సంపాదించుకోవాలి, ఏ రకంగా మనం అచీవ్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే మనం అందరూ కలిసికట్టుగా ఆందోళన చేసినట్టు ఏది ఉంటే ఢిల్లీలో అతిపెద్ద పోరాటం చేయవలసి వస్తుంది. కాబట్టి దయచేసి అందరు కూడా మీరందరూ కూడా దానికి అనేది మీరు సహకరించాలి. ఆ రకంగా మనం అందరూ కూడా బయలుదేరదాన్ని చెప్తున్నాం. అదే రకంగా ఈ లోపు జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మెసేజ్ ద్వారా మీకు తెలియపరుస్తామని చెప్తున్నాను. ఇప్పుడు సంగారెడ్డి నుంచి మన వైకుంఠరావు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు చాలా షార్ట్ నోటీస్లో ఈ ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని మనం ఈ బర్కత్పురా పిఎఫ్ కమిషనర్ ఆఫీస్ ముందు ఏర్పాటు చేసుకున్నందుకు, మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మా సంగారెడ్డి జిల్లా తరఫున, తెలంగాణ రాష్ట్ర తరఫున. ముఖ్యంగా మనం డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్స్ ఉన్నాం. ఈ డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్స్ కాకుండా రాబోయే తరాల్లో ప్రతి సంవత్సరం రెండేసి లక్షల మంది, మూడేసి లక్షల మంది ప్రభుత్వ రంగం నుంచి కానీ ప్రైవేట్ రంగం నుంచి కానీ E P S ninety పెన్షనర్స్గా వస్తున్నారు. మనం ఏ ప్రభుత్వం అయితే మన తాలూకా E P S ninety pensioners తాలూకా సమస్యలు సాల్వ్ చేస్తారో వాళ్ళు మన Demands ని మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు మాత్రమే, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మన డిమాండ్లు పెట్టినప్పుడు మాత్రమే వాళ్ళకి సపోర్ట్గా ఉందాం. ఈ మోడీ మొండి ప్రభుత్వం కానీ, ఈ ముంగీసా ప్రభుత్వం కానీ మన E P S ninety five సమస్యల మీద వాళ్ళు స్పందించట్లేదు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి వ్యతిరేకంగా మన పోరాట కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ కార్యక్రమాలు ఏదైతే మనం తీసుకుంటున్నామో ప్రతి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఆల్ ఇండియా వ్యాప్తంగా రేపు జనవరిలో జరగబోయే కన్వెన్షన్లో కానీ, జనవరిలో ఢిల్లీలో జరగబోయే Dharna కార్యక్రమాల్లో కానీ అధిక సంఖ్యలో పాల్గొని మన తాలూకా మద్దతు తెలియజేయాల్సిన అవసరం మనకు చాలా ఉంది.
ఎన్సీసీపీఐ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నాం, మీరు దీని మద్దతు ప్రకటిస్తున్నాం, ప్రతి ఆరు నెలలకు కట్టేయాలని చెప్పి
కాబట్టి మనం ఉన్న డెబ్బై ఐదు లక్షల మందిలో కనీసం ఒక లక్ష యాభై వేలు, రెండు లక్షల మంది ఢిల్లీలో ధర్నాలు చేసి మన సమస్యను సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఎన్నికల టైంలోనే అట్టు వేసేటందుకు పెనం ఎట్లా రెడీగా ఉంటుందో పొయ్యి మీద పెట్టి
ఆయన ఎక్కడు సరాజ్ కుమార్.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టోలు కూడా ఆ విధంగా రెడీగా ఉంటాయి. కాబట్టి మన సమస్యలను సాల్వ్ చేసుకోవడానికి మంచి సమయం కాబట్టి మన తాలూకా సంఘీభావాన్ని తెలియజేస్తూ మన మనకు ధర్మ గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా రావాల్సిన పెన్షన్ విషయంలో మనం చేసే పోరాటాలు విజయవంతం కావాలని చెప్పేసి ప్రతి పోరాటంలో ఇదే విధంగా మీ అందరూ సహాయ సహకారం ఉండాలని చెప్పేసి మా సంగారెడ్డి జిల్లా తరఫున, తెలంగాణ రాష్ట్రం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you thank you so much.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. మనం పోరాడతాం, మనం గెలుస్తాం, మనం పోరాడతాం, మనం పోరాడతాం, మనం పోరాడతాం. हम लड़ेंगे, हम जीतेंगे, हम लड़ेंगे, हम लड़ेंगे, हम लड़ेंगे, हम लड़ेंगे।
ఇప్పుడు.